ఉమ్మడి ప్రకాశం జిల్లాలో నయా మోసం వెలుగు చూసింది. ఇంకొల్లు, నాగలపపాడులో మండలాల్లో అధిక వడ్డీ పేరుతో డబ్బులు వసూలు చేసి రెండు కోట్లతో కేటుగాడు ఉడాయించాడు. మధ్యతరగతి ప్రజలే టార్గెట్గా నిందితుడు యాప్ తయారు చేశాడు. ఎక్కువ వడ్డీ ఆశ చూపి భారీగా డబ్బులు వసూలు చేశాడు. చివరకు బోర్డు తిప్పేయడంతో బాధితులు లబోదిబోమంటున్నారు.
నా పేరు రాజు, మాది ప్రకాశం జిల్లా నాగులుప్పలపాడు మండలం తిమ్మసముద్రంలో ఇలాగే ఈ ఎల్ఎఫ్ దా యాప్ ద్వారా అందరూ మోసపోయి ఉన్నారు. ఈ ఎల్ఎఫ్ అనేది ఒక అతను నాగాంజనేయులు అని వాళ్ళ షాప్కి వచ్చామండి. అతను వచ్చేలేకి ఎల్ఎఫ్లో అమౌంట్ వేస్తే మనకి ఎక్కువ అమౌంట్ వచ్చింది అని చెప్పి మనకి చెప్పేసి ఉన్నారు. అలా మేము కూడా అమౌంట్ వేసాము. వేస్తే ఆ అమౌంట్ అనేది మనకి క్లారిటీగా రాలేదు. అప్పట్లో ఆ అమౌంట్ వేసేలేకి ఆ యాప్ ఆగిపోయింది. మేము ఇప్పుడు అందరం తిమ్మసముద్రంలో అందరం రోడ్డును పడి ఉన్నామండి. ఈ వడ్డీలకి వాటికి తీసుకొచ్చి మేము సాధారణ రై రైతులం, మేము మేము మధ్య పే పేదోళ్ళం అండి. మా బాధలు ఏదన్నా ఆలోచించి మీరు ఏదన్నా పై అధికారులు మా మమ్మల్ని ఏదన్నా పట్టించుకునే మీరు పైనున్న అధికారులు మాలాంటి వాళ్ళని పట్టించుకుంటారని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఇదిగోండి చూడండి ప్రూఫ్. ఈ ఎల్ఎఫ్లో ఐ యాభై వేలు వేసానండి. క్లైమ్లో ఐదు లక్షలు అయిందండి. ఇప్పుడు ఎవరు కడతారండి అవి? మీరు ఏదన్నా పై అధికారులు ఏదన్నా మమ్మల్ని పట్టించుకొని ఇలాగే నాలాంటి వాళ్ళు మోసపోకూడదని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను సార్.
నా మా తిమ్మసముద్రం, నాగులపాడు మండలం, ప్రకాశం జిల్లా. నేను ఒక తిమ్మసముద్రంలో చిన్న మెకానిక్ని. ఇప్పుడు తూతికి నాగార్జున అతని కుర్రాడు, నాతో పాటు చదువుకున్న వ్యక్తి. నేను ఒక మెకానిక్ అయి ఉండి కూడా నేను బాధలు పడుతున్న చూసి కూడా అతను ఏం చేశాడంటే, నా కాడికి వచ్చి నా ఫ్రెండు చిన్న యాప్ మొదలు పెట్టాను రా, ఎల్ఎఫ్ అనేది. ఇంతకుముందు అది ఎల్జీ కింద ఉండేది, ఇప్పుడు ఎల్ఎఫ్ కింద మార్చారు. దాన్ని ఇప్పుడు మూడు వేల రెండు వందల రూపాయలు నా దగ్గర ఇన్స్టాల్మెంట్లుగా కట్టించుకుంటున్నాడు. రోజుకొచ్చి నలభై ఏడు రూపాయల యాభై మూడు పైసలు పడుతున్నాయి. సరే, నేను ఆశపడి కట్టాను కాబట్టి నాకు పదమూడు వేలు రాక వచ్చినాయి. కానీ అలాగే ఇదే వ్యాప్తి నాతో ఒక పది మందికి ఇరవై మందికి నువ్వు కట్టించుకో, నీకు ఎక్కువగా ఒక లక్ష రూపాయల ఇన్స్టాల్మెంట్గా పడతా ఉంటాయి అని చెప్పాడు. కానీ నేను కట్టించలేదు, నాది నాకు వస్తే చాలు అనుకున్నాను. కాకపోతే నాగార్జున అనే అతను నా ఫ్రెండ్ కాబట్టి కాకపోతే చెప్పా, ఇలా నాగార్జునలు ఇన్స్టాల్మెంట్గా కట్టుకోమని చెప్తున్నారు, కట్టుకోమన్నాడు, మీరు కూడా ఒకసారి వెళ్ళి కలవండి అని. దాదాపు ఐదు కోట్ల వరకు ఆ మూడు వేల రెండు వందల దాన్ని ఎత్తేసి నా డబ్బులు నాకు ఇచ్చేసాడు. మధ్యలో రెండు ఆరు వేల రెండు వందలు అప్పుడు ఆపేసి తర్వాత నాకు దాదాపు ఒక ఏడు వేలు దాకా ఇచ్చాడు, పదమూడు వేలు వచ్చినాయి. తర్వాత నేను ఒక నెల రోజులు ఆగిపోయాను. లాస్ట్లో అందరూ వచ్చేసరికి దాదాపు ఒక నలభై రెండు వేలు ముప్పై ఐదు వేలు అలా యాప్కి వచ్చి ఒక స్కామ్ ద్వారా ఒక ఫ్రిడ్జ్ దాని మీద మూడు వేలు పెట్టండి, పదిహేను వేలు పెట్టండి అంటూ వచ్చాడు.
కట్టుకున్నారు, ప్రజలు నమ్మారు, కట్టారు. ఊరు మొత్తం కట్టిన తర్వాత ఇతను జంప్ అయిపోయాడండి.
నా పేరు పొన్నగంటి జానకి రామారావు అండి. నేను వ్యాపారస్తుని. కొన్ని యాపుల ద్వారా కొన్ని వ్యాపారగాళ్ళు కానీ, మామూలు చిన్న చిన్న వ్యాపారస్తులు కానీ, రైతు వారి ఇది కానీ, కూలి వారి ఇది కానీ, ఈ యాపుల ద్వారా ఆశపడి దానికి మనం కష్టపడి పనిచేసిన డబ్బులు, మనం సంపాదించిన డబ్బులు పదికి ఇరవై వస్తాయి అన్న సామెతగా యాడ్ నుంచి వస్తాయి? మన మనకే ఇయటానికి, మన మన గౌరవాలు చేయటానికి ఇవన్నీ కొత్త యాప్లు ఇవన్నీ తయారని చాలామంది ఇలా మోసపోయారు. అన్ని జిల్లాల వారీగా మన ప్రకాశం జిల్లా కానీ, ఉమ్మడి ప్రకాశం జిల్లాలో కానీ, గుంటూరు జిల్లాలో కానీ, నరసరావుపేట జిల్లాలో కానీ, చీరాల దీంట్లో కానీ చాలామంది మోసపోయారు. ఈ కొత్త యాప్ల ద్వారా ఎవరు నమ్మొద్దు, ఎవరు ఇలాంటి పనులు చేసుకోవద్దు. కష్టపడి చేసిన డబ్బులు వాళ్ళకి ఇది చేయటం కానీ, మన పిల్లకాయల నోటికాడ తీసేసి వాళ్ళకి ఇయటం అవుతుంది ఆశపడి.
ఇంకొల్లు.